నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో మనీ ఎక్స్చేంజ్ కంపెనీల నికర లాభాలు భారీగా తగ్గాయి. దీనికి ప్రధాన కారణం మనం చూసుకుంటే కువైట్లో ఉన్న ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బ్లాక్ మార్కెట్లో పంపించడం వల్ల కువైట్లోని మనీ ఎక్స్చేంజ్ కంపెనీలు లాభాలు తగ్గాయని చెప్పేసి నిపుణులు అభిప్రాయపడుతూ ఉన్నారు. అలాగే నిపుణులు కేవలం మనీ ఎక్స్చేంజ్ కంపెనీల గురించి ఆలోచిస్తూ ఉన్నారు. ప్రవాసులకు నాణ్యమైన సేవలు, అతి తక్కువ ఖర్చుతో తమ యొక్క దేశాలకు డబ్బు పంపించుకోవడానికి కూడా మనీ ఎక్స్చేంజ్లు సహకరించాలని చెప్పి నిపుణులు కువైట్లోని మనీ ఎక్స్చేంజ్ కంపెనీలకు సూచించాలని చెప్పి మనమందరం కోరుకుందామన్నా. కువైట్లో ఆదాయాలు క్షీణించడం మరియు ఖర్చుల పెరుగుదల కారణంగా కువైట్లోని మనీ ఎక్స్చేంజ్ కంపెనీల నికర లాభం రెండు వేల ఇరవై నాలుగు ప్రథమార్థంలో ఏటా ముప్పై ఐదు పాయింట్ ఏడు ఎనిమిది శాతం తగ్గిందని చెప్పి కువైట్లో పనిచేస్తూ ఉన్న మనీ ఎక్స్చేంజ్ కంపెనీలు ఈ సంవత్సరం మొదటి ఆరు నెలల్లో పది పాయింట్ ఆరు ఆరు మిలియన్ దినార్ల నికర లాభాన్ని నమోదు చేశాయని చెప్పి రెండు వేల ఇరవై మూడు మొదటి అర్ధభాగంలో పదహారు పాయింట్ ఆరు సున్నా మిలియన్ దినార్ల లాభాలను నమోదు చేశాయి. సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ కువైట్ విడుదల చేసిన నెలవారీ గణాంకాల ప్రకారం ఈ సంవత్సరం ప్రథమార్థంలో కంపెనీల ఆదాయాలు పదకొండు పాయింట్ ఆరు మూడు శాతం తగ్గి ముప్పై తొమ్మిది పాయింట్ ఒకటి నాలుగు మిలియన్ దినార్లకు తగ్గాయని చెప్పి రెండు వేల ఇరవై మూడు ఇదే సమయంలో నలభై నాలుగు పాయింట్ రెండు తొమ్మిది మిలియన్ దినార్లతో పోలిస్తే లాభాలు ప్రభావితమయ్యాయని చెప్పి అలాగే మనీ ఎక్స్చేంజ్ కంపెనీల లాభాలు గణనీయంగా తగ్గినట్లు సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ కువైట్ తెలిపింది. మరి మనీ ఎక్స్చేంజ్ కంపెనీల పైన మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.